ఈ పరిశుద్ధ గ్రంథములో సువార్తలు 4 మనము చూస్తున్నాము. ఆ సువార్తలో మత్తయి సువార్త చాలా ఇన్ఫర్మేషన్ మనకిస్తుంది. ఈ 4 సువార్తలలో ఉపమానాలు అనేది చాలా ప్రాముఖ్యంగా మనం చూడగలుగుతాం. ఉపమానాలంటే సత్యముతో కూడిన జరిగిన సంఘటనలను యేసు ప్రభువు తెలియచేయుట. ఇక్కడ ఉపమానాన్ని ఎక్కడ ఎలాగ డిస్ప్లే చేస్తున్నాడండి? ఒక పరలోక రాజ్యమును సాదృశ్యంగా తీసుకున్నాడు. ఇప్పుడు చాలామందికి భూలోకములో ఉన్న నీకు నాకు పరలోక రాజ్యము ఎలాగుంటుందో తెలియదు కదా. తెలుసా? నువ్వు పోయావా? నువ్వు చూసావా? నువ్వు విన్నావా? ఎవరు చెప్తే నీకు ఆ పరలోక రాజ్యం గురించి తెలుస్తుంది? ఎవరో పరలోకములో ఉన్నవాడు, వెళ్ళినవాడు, తిరుగుతున్నవాడు, పరలోకమును రుచి చూచినవాడు, పరలోకములో పుట్టినవాడు, పరలోకములో జీవించుచున్నవారు ఎవరో ఒకరు వస్తే ఆ పరలోకము ఎలాగుంటుందో నీకు నాకు తెలుస్తుంది. చదివిన మాస్టరు చదివితేనే వాడు చదివి మేధావి అయ్యి మాస్టర్ అయ్యాడు కాబట్టి అతడు ఏ పాఠం ఎలాగుంటుందో మనకు చెప్తేనే మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆ చదువులను అతడు చదివాడు కాబట్టి. అక్కడ వచ్చిన ప్రజలందరికీ పరలోక రాజ్యము గురించి తెలియచేస్తున్నాడు. మనము ఈ లోకములో బ్రతుకుతున్నాము కానీ, జీవిస్తున్నాము కానీ మన భవిష్యత్తు గూడు ఎక్కడుంటుందో, మన భవిష్యత్తు స్థలము ఎక్కడుంటుందో, మన భవిష్యత్తు దేవుడు ఎక్కడ రూపించి పెట్టాడో దాని గురించి చింతించేవారు ఎవరు లేరు. We are investing in the worldly life. మన పెట్టుబడులన్నీ ఈ లోకానికి సంబంధించిన విషయములో మనం పెట్టుబడులు పెడుతున్నాం. అందుకే ఆ పెట్టుబడి పెట్టేవారి ఎదుట దేవుడు ఒక ప్రసంగాన్ని, ఒక ఉపమానాన్ని పంచుతున్నాడు. అయ్యో ప్రజలారా, పరలోక రాజ్యం ఎలాగుంటుందో మీకు తెలుసా అని ప్రారంభించాడు అక్కడ. అద్భుతం అండి. ఆ పరలోక రాజ్యము విషయమును సాదృశ్యంగా తీసుకొని యేసు ప్రభు ఒక జరిగిన సంఘటనను తెలియజేస్తున్నాడు. ఏమిటి ఆ సంఘటన అంటే, అక్కడ ఒక రాజు, ఒక యజమానుడు, ఒక అధికారి అని మనము చూడగలం. ఏమనుంది బ్రదర్ అక్కడ? మనుష్యుడు
దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి.
ప్రయాణమై చాలండి. ఇక్కడ ఒక మనుష్యుడిని మనము చూస్తున్నాం. Is not a normal person.
అతడు ఒక సామాన్యమైన వాడు కాదండి. ఏదో మనం అనుకుంటున్నాం ఒక మనుష్యుడు మనం చూస్తున్నాం వారిలాగా కాదు. అటువంటి జీవితములో ఒక ఘటనమును యేసు ప్రభువు చక్కగా వివరిస్తున్నాడు. ఎందుకు అంటే ఇప్పుడు ఇది అర్థమవుతే నీకు పరలోక రాజ్యము గురించి అర్థమవుతుంది. ఒక లింక్ పెట్టాడు అక్కడ. ఫస్ట్ నువ్వు ఇది తెలుసుకుంటే పైలోకం గురించి నువ్వు తెలుసుకుంటావు. నా గురి, నా ఇష్టము, నా ప్రాణము, నా తపన ఏమిటంటే పైలోకము గురించి, పరలోక రాజ్యము గురించి మీకు నేను తెలియచేయుట. నీకు తెలియదు, నీ పిల్లలకు తెలియదు, నీ కుటుంబముకు తెలియదు. నువ్వు దేని కొరకు బ్రతకాలి, నువ్వు దేని కొరకు జీవించాలి. నువ్వు ఊరికినే ఒక క్రైస్తవురాలుగా క్రైస్తవుడు అయ్యావు అని కాదు, ఒక ఉద్దేశముతో ప్రభువు నిన్ను చేశాడు. అవ్వ ఆదామును ఒక ఉద్దేశముతో నిండమని చెప్పాడు, ఆ ఉద్దేశం నెరవేరింది. ఆమేన్. మళ్ళీ ఒక విశ్వాసిని ప్రభువు పిలిచాడు అంటే, తన రక్షణలోనికి నడిపించాడు అంటే ఒక ఉద్దేశం పెట్టాడు నీ కొరకు. ఈరోజు మన జీవితంలో మన టార్గెట్స్ వేరగుంటాయి, మన ఉద్దేశాలు వేరగుంటాయి. మనము పని చేయాలి, మనం బ్రతకాలి, నేను సంపాదించాలి, నెలకింత జీతం ఉంటుంది, లేదా నేను ఇది కొనుక్కోవాలని మన టార్గెట్స్, మన లైఫ్ ఇలాగుందని మనం ఫిక్స్ అయిపోతాం. మన ప్రభువు మన కొరకు ప్రాణం పెట్టిన తండ్రి నీ కొరకు నా కొరకు పరలోక రాజ్యము ఎలాగుంటుందో ఆయన తెలియచేస్తున్నాడు. హల్లెలూయా. ఈ లోకములో నా ప్రియుడా నువ్వు బ్రతుకు, ఈ లోకములో నీకు కావలసిన సహాయం నేను ఇస్తాను, ఈ లోకములో నీకు నేను తోడుగా ఉంటాను, ఈ లోకములో నీకు కావలసిన ప్రతి వనరులను నేను అనుగ్రహిస్తాను. అయితే ఇది ఇంతటితో ఆగకూడదు, ఇది లింక్ పరలోక రాజ్యానికి ఉండాలి. అంటే నువ్వు ఇక్కడ నుండి మొదలు పెడితే నీ ప్రయాణం ఎక్కడ ఆగాలి? పరలోక రాజ్యములో ఆగాలి. అది ఎండ్ అనమాట నీకు. అక్కడే ఇంకా నువ్వు స్థిరకాలము, అదే నీ లోకము, అదే నీ యొక్క గమ్యము, అదే నీ జీవము. అక్కడే నువ్వు ఉండబోతున్నావు. నీ ప్రాణము, నీ ఆత్మ నా యొద్దకే రావాలి. అది ఎక్కడంటే పరలోక రాజ్యములో రావాలి. ఇప్పుడు యేసు ప్రభు ఎక్కడి నుంచి దిగి వచ్చాడండి? పరలోకము నుండి దిగి వచ్చాడు. తండ్రి కుడి పార్శ్వన కూర్చున్న ప్రభువు దిగి వచ్చాడు. పరలోకములో ప్రతి స్థలం ఆయనకు తెలుసు. పరలోకమును సృష్టించిందే ఆయన కాబట్టి, పరలోకమును డిజైన్ చేసిందే ఆయన కాబట్టి, పరలోకమును తన నమ్మిన బిడ్డలను ఉండడానికి చేసిన నివాస స్థలమే. ఈరోజు నీ బ్రతుకు భూలోకములో ఉన్నట్లయితే, నీ బ్రతికే దినములు భూలోకములో ఉన్నట్లయితే, భూలోకములో నువ్వు ఎలాగ బ్రతికి నువ్వు చూపిస్తున్నట్లయితే, ఎలాగ నువ్వు జీవిస్తున్నట్లయితే, అది పరలోక రాజ్యముకు కనెక్ట్ అయి ఉండాలి. అంటే సంబంధము అది కుదిరించబడాలి.
అందుకే పరిశుద్ధాత్మ నీ తోడుంటానన్నాడు. ఎందుకంటే మనం ఈ లోకంలో జీవిస్తున్నాము కాబట్టి మనం రైట్ లెఫ్ట్ అయిపోతుంటాం. అందుకే యెహోషువతో ఒక మాట అన్నాడు, కుడి అయినను ఎడమైనను ఏం చెప్పాడు? నేరుగా చూడమన్నాడు, స్ట్రైట్గా చూడమన్నాడు. దేవుని నమ్మిన విశ్వాసుల ప్రయాణం ఎలాగుంటుందంటే, ఈ లోకములో నువ్వు ఎలాగ బ్రతుకుతున్నా నువ్వు స్ట్రైట్గా బ్రతకాలి. ఎందుకంటే నీ కనెక్షన్ పరలోక రాజ్యముకు సంబంధమై ఉండాలి, అది కనెక్ట్ అయి ఉండాలి.